హాయ్ అండి, welcome back to Honey Lucky channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మునగాకు కరివేపాకు కారపొడిని చూద్దాం. ముందుగా కరివేపాకు మునగాకుని కడిగి ఆరబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలని స్లోగా ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో వేరుశెనగ గుళ్ళు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అందులోనే వేపిన శనగపప్పు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో పొట్టు మినప్పప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత చింతపండు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చింతపండు మెత్తపడే వరకు ఉంచుకోవాలి. ఈ మునగాకు కరివేపాకు కారపొడి మా అత్తయ్య గారు చేస్తున్నారండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకొని ఇలా పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిలో మనకి రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుందండి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఈ మునగాకు కరివేపాకు కారపొడి మీరు చేసుకోండి. దీనికి ఒక సీక్రెట్ ఉందండి, లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు తాలింపు కూడా వేసుకోవాలండి. తాలింపు దినుసులు జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, దంచిన వెల్లుల్లి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇదేనండి సీక్రెట్, నెయ్యితో తాలింపు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయ్యాక వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునగాకు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి ఇది చాలా మంచిది. తర్వాత హెయిర్, స్కిన్ హెల్తీగా ఉంటుంది. కరివేపాకు కూడా చాలా మంచిదండి. అందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. స్కిన్ హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవారికి బ్లడ్ లెవెల్స్ పెరుగుతాయి. తాలింపు వేగిన తర్వాత మునగాకు కరివేపాకు పొడిని వేసుకొని కలుపుకోవాలండి. ఈ పొడి టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మునగాకు కరివేపాకు కారపొడి ready. Like and subscribe. Bye.